నమస్తే, మేము రీసెంట్గా తిరుపతి వెళ్ళినప్పుడు ఒక న్యూ ప్లేస్ చూసాము. దాని డీటెయిల్స్. ఇది భారతదేశంలో ఫస్ట్ శివలింగం ఉన్న ప్లేస్ gudimallam. తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ టెంపుల్ పేరు శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం. ఇది ఇరవై ఆరు వందల సంవత్సరాల క్రిందటి old and very famous world famous temple. ఈ టెంపుల్ ఎంట్రన్స్లో పెద్ద గోవు, గోమాత చాలా ఓల్డ్ ఏజ్లో ఉంది. అండ్ హ్యూజ్ బాడీతో పెద్ద మూపురంతో పూజలు అందుకుంటూ చాలా బాగుంది. ఎంట్రన్స్లో ఒక పక్కన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు rules and regulations, restrictions, temple history అంతా కూడా తెలుగు, ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజెస్లో రాసి పెట్టారు. ఈ టెంపుల్ చాలా పురాతనమైంది కదా, ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఆలయం గోపురం గజపుష్టి ఆకారంలో ఎలిఫెంట్లా ఉంది. గోపురం చివర నందులు, నాలుగు కార్నర్స్ నందులు. మనం ఎటు నుండి చూసినా ఫుల్ నంది కనబడే విధంగా నందులు ఉన్నాయి. టెంపుల్ కాంపౌండ్ అంతా కూడా ఆర్కిటెక్చర్తో చాలా బాగుంది. ఈ ఆలయ ప్రాంగణములో శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్, శ్రీ ఆనందవల్లి పార్వతీదేవి అమ్మవారి టెంపుల్, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ టెంపుల్ క్యాంపస్లో పెద్ద బిల్వవృక్షము, అంటే భగవంతుడికి పెట్టే, శివుడికి పెట్టే పత్రి చెట్టు పెద్దగా ఉంది. అండ్ పెద్ద అరటి చెట్టు, వేప చెట్లు, పెద్ద బావి చాలా బాగున్నాయి. ఇక్కడ ధ్వజస్తంభం మూల విరాట్ ఎదురుగా గర్భగుడికి బయటే ఉంది. దాని ఎదుటన ఎంట్రన్స్ లేదు, దాని ఆపోజిట్ ఎంట్రన్స్ లేదు. చిన్న కిటికీ ఉంది. ఎంట్రన్స్ మరో ప్రక్క నుండి ఉంది. అక్కడ గణపతిని దర్శించుకొని మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాలి. గర్భగుడిలో భగవంతుడు శివుడు లింగ రూపంలో కాకుండా మానవ రూపంలో మహావీరుడిలా ఉంటారు. ఏకశిలపై త్రిమూర్తులు, బ్రహ్మ యక్షరూపం, విష్ణువు మధ్యలో పరశురామ అవతారం, శివుడు పురుషలింగాకారంలో ఉంటారు. ఒకే దగ్గర ఒకే శిలపై బ్రహ్మ మురారి సురార్చిత లింగం. నిజంగా ఆశ్చర్యం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే మూల విరాట్టుగా ఉండటం. విరాట్ భూమి ఉపరితలం నుండి ఆరు ఫీట్ల హైట్లో ఉన్నారు. ఇక్కడ ఈ విగ్రహంని సూర్యకిరణాలు ఉత్తరాయణం నుండి దక్షిణాయనానికి మారే దిశలో సూర్యకిరణాలు తాకుతాయంట. ఈ టెంపుల్ స్వర్ణముఖి నది తీరంలో ఉంది. ఈ gudimallam అనే ప్లేస్ స్వర్ణముఖి నది దగ్గరగా ఉంది. ప్రతి అరవై సంవత్సరాలకి ఫ్లడ్స్ అంటే వరదలు వచ్చినప్పుడు స్వర్ణముఖి నది నుండి నీళ్లు ఆ స్వామివారిని తాకుతాయంట. ఇది ఒక హోల్ ద్వారా మనం చూడొచ్చు. ఆ నీళ్లు ఒక నాలుగు గంటల తర్వాత లోపలికి ఒక ట్యాంక్లోకి వెళ్ళిపోతాయంట. ఈ సంఘటన రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగున నదీ జలం స్వామివారిని అభిషేకించడం చూశారని, గమనించారని చెప్పారు.
ముఖ్య ఆలయం లోపల గర్భగుడి చుట్టూ గణపతిని, చండీశ్వరుడిని మరియు దక్షిణామూర్తిని కూడా మనం దర్శించుకోవాలి. ఇక్కడ వివాహం ఆలస్యం అవుతున్నవారు, సంతానం లేని వారు స్వామికి అభిషేకం చేయించటం వల్ల శుభం కలుగుతుందని నమ్ముతారు.
ఈ gudimallam Sri Parasurameshwara Swamy దేవస్థానం డీటెయిల్స్. Thank you.